ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ప్రపంచ బ్యాగుల దినోత్సవ కార్యక్రమం. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు తయారు చేసిన కాగిత బ్యాగ్స్ ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేష్ చేతుల మీదుగా ప్రయాణికులకు ఇవ్వడం జరిగింది. సిఐ మాట్లాడుతూ, పర్యావరణాన్ని కాపాడుకుందాం, ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, పేపర్ ప్లేట్స్, పేపర్ గ్లాస్ వాడుదామని అన్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థుల నైపుణ్యాన్ని గుర్తించి హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
ఈరోజు ప్రపంచ పేపర్ బ్యాగ్స్ డే. ఈ సందర్భంగా మన జంగారెడ్డి పట్టణంలో గల న్యూఢిల్లీ పబ్లిక్ స్కూ- స్కూల్ వారు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఆ యొక్క విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ సొంతగా తయారు చేసిన ఈ పేపర్స్తో తయారు చేసిన బ్యాగ్స్, కప్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇక్కడ జంగారెడ్డిగూడెం పట్టణంలో మరియు బస్టాండ్లో పంచిపెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన యొక్క ఆరోగ్యం, మన యొక్క ప్రపంచం యొక్క శాంతి, ఈ యొక్క భూమి యొక్క ఎర్త్, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన ప్రజలపైన ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్నారులు చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని, ఈ యొక్క ప్రపంచ పేపర్స్ బ్యాగ్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ని ప్లాస్టిక్ని విడనాడాలి. ఈ యొక్క పేపర్ బ్యాగ్స్తో మనం మనుగడ కలగ ఉంది. దీనివల్ల, ప్లాస్టిక్స్ వల్ల మన యొక్క జీవన విధానానికి, పక్షులకు కానీ, ఈ యొక్క జంతువులకు కానీ, ఇంకా మ- వన్య ప్రాణికి కానీ, ఏదైనా సరే ప్రతి ఒక్క పౌరుడికి కూడా, ప్రతి ఒక్క మన మానవ జాతి అంతా కూడా ఈ యొక్క ప్లాస్టిక్తో నాశనం అయిపోతూ ఉంది సమాజం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని త్యజించాలి. ఈ యొక్క ప్లాస్టిక్ భూమిలో ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు కూడా దాన్ని ఆ, దాంట్లో ఇమిడి ఇమిడిపోదు, అది భూ- ఎర్త్లో కలిసిపోదు. ఈ యొక్క ఇదే పేపర్ అయితే వెంటనే ఇది భూమిలో కలిసిపోయి మనకి మన యొక్క ప్రపంచ శాంతికి, మన యొక్క వాతావరణానికి అనుకూలంగా ఉండి, అది వెంటనే భూమిలో కలిసిపోయి మనకి ఏ విధమైన సమస్యలు రాకుండా, ఆరోగ్య సమస్యలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ప్రియ ప్రజలారా, మీరందరూ కూడా ఈ చిన్నారులు చేసిన ఈ యొక్క సాహసాన్ని మీరందరూ చూడాలి. అట్లాగే మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పాలి. చెప్పి ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు ఈ యొక్క ప్లాస్టిక్ విధానాన్ని స్వస్తి చెప్పి, పేపర్తో ఏదైతే చేసిందో ఆ వాటికి మనం మద్దతు పలకాలి. వాటిని సంపూర్ణంగా వాటిని మనం స్వాగతించి, మన యొక్క రాబోయే కాలంలో మనకు మానవ జాలి అంత మన మానవ జాతి అంతా కూడా చక్క మంచి మనుగడ కోసం, మంచి ఆరోగ్యం కోసం, ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరూ ఈ యొక్క కా- క్యాన్సర్ కానీ, వివిధ రకాల ఈ యొక్క ప్లాస్టిక్ రహితంగా వచ్చే మొత్తం వ్యాధుల ద్వారా మనం కాపాడుకుని మన యొక్క మన యొక్క దేశాన్ని, మన భారతదేశాన్ని, మన యొక్క ప్రపంచాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి మరి ఒకసారి చెప్తూ, ఈ యొక్క చిన్నారులు చేసిన ఈ సాహసం ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక ఒక ఉద్యమంలా చేస్తే కానీ ఈ యొక్క ఈ ప్లాస్టిక్ విధానానికి స్వచ్ఛ చెప్తారు ప్రజలు. కాబట్టి ఈ యొక్క ఈ రోజు పట్టణంలో చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ స్వాగతించి దీన్ని ప్లాస్టిక్ విధానాన్ని మీరు నిర్మించాలని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.